అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ కరకరలాడే క్రిస్పీ గోధుమ పిండి బిస్కెట్లు. మీరు కూడా సంక్రాంతికి మీ పిల్లలు మీ ఇంట్లో ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు.
ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయినా తీసుకోండి, రెండు కప్పుల దాకా తీసుకోండి. బిస్కెట్లు క్రిస్పీగా రావటం కోసం ఒక అరకప్పు దాకా ఉప్మా రవ్వను తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే కొద్దిగా వేడి చేసుకున్న నూనెని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. చిటికెడు ఉప్పు, నెయ్యి కొద్ది చిటికెడు ఉప్పు వేశాక ఒక్కసారి ఈ పిండిలో కలిపేసుకోండి. ఈ పిండిని ఇలా రఫ్ చేస్తా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి తీసుకొని ఇలా ముద్దలాగా కట్టండి. ఇలా ముద్దలాగా కడితే మన బిస్కెట్లన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా ముద్దలాగా కట్టకపోతే కొద్దిగా నెయ్యిను కానీ నూనెను కానీ వేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులను వేసుకోండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదాతైనా చేసుకోవచ్చండి. మనం కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండిని తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండి కొబ్బరి తురుము, మూడు బాదం పప్పులను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ దాకా సోంపును వేసుకోండి. సోంపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ గోధుమ పిండి బిస్కెట్ల్లో. అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి, ముప్పావు కప్పు దాకా పంచదారను తీసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి పొడి చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార పొడి అంతా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇందులో అన్నీ ఇలా కలిపేశాక ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోండి. మీకు పాలు వద్దు అనుకుంటే నీళ్లతో కలుపుకోండి. ఈ పిండిని మనం కొద్దిగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ పలచగా కలుపుకూడదండి, కాస్త గట్టిగానే సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఒక్కసారి మీ ఇంట్లో ఈ బిస్కెట్లని తయారు చేయండి అండి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. సంకురాత్రికి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు, వాళ్ళకి హెల్దీ కూడా. నాకు పాలు అనేవి మొత్తం ఒక అరకప్పు దాకా అయితే పట్టాయండి. మీకు పంచదార ఇష్టం లేకపోతే మీరు కావాలంటే ఈ బిస్కెట్లని బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇలా మంచిగా కలిపేసుకోండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్దలాగా కలిపేసుకొని ఇలా కాస్త సెమీ సాఫ్ట్గా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. నిమిషాల తర్వాత పిండిని చూపిస్తున్నానండి. పిండి అనేది చూడండి ఎంత సాఫ్ట్గా తయారయ్యిందో. ఈ పిండిని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోండి ఒక నిమిషం దాకా. బాగా కలిపేశాక ఈ పిండిని కొద్దిగా ఇలా డివైడ్ చేసి తీసుకోండి.
కొద్దిగా పిండి మొత్తం తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిగతా పిండి మీద మూత పెట్టేసి కవర్ చేసేయండి. పిండి మొత్తం తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని కొద్దిగా పొడి పిండిని వేసుకొని ఈ పిండి ముద్దను పెట్టి ఈ పిండి అంతా అప్లై చేయండి. ఇలా కాస్త చపాతీ కర్రతో రోల్ చేయండి. మనకి ఈ బిస్కెట్లు అనేవి మరీ పలచగా ఉండకూడదండి, కాస్త మందంగానే ఉండాలి. ఇలా కొద్దిగా చపాతీలాగా చేశాక ఏదైనా మూతతో కానీ లేకపోతే ఇలాంటి గ్లాస్తో కానీ ఇలా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్ని కట్ చేసుకోండి అండి. మీరు కావాలంటే వీటిని ఇంకాస్త చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని బిస్కెట్లని ఇదే విధంగా కట్ చేసుకోండి. ఈ బిస్కెట్లు అనేవి కాస్త ఈ లావు ఉండాలండి, మరీ పలచగా ఉన్న అంత టేస్ట్ ఉండవు. ఇలా తయారు చేసుకునే బిస్కెట్లని వేరే ప్లేట్లో తీసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ పిండి అనేది మిగులుద్ది కదండి, మళ్ళీ దీన్ని ఒక రోల్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ బిస్కెట్లని ఇంకో విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా కొద్దిగా రోల్ లాగా చేసుకోండి. ఈ అడ్జస్ట్లని ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇప్పుడు చాకుతో ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. చూడండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. మీకు ఇలా రౌండ్గా కావాలంటే ఇలా కట్ చేసుకోండి, లేదు అంటే ఇలా కట్ చేసుకోండి. అన్ని బిస్కెట్లని ఇలాగే రెడీ చేసుకోండి. ఇట్లా అన్నీ రెడీ అయిపోయాయి కదండి. నేనేమో కొన్ని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి, కొన్ని ఏమో ఈ షేప్లో కట్ చేసుకున్నాను. అది మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ మీడియం హీట్ మీద వేడి చేసుకోండి. అనేది మరీ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియంగా హీట్ అవుతే సరిపోతుంది. ఈ బిస్కెట్లు వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి ఒక్కొక్కటిగా. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఈ బిస్కెట్లని ఫ్రై చేసుకోకూడదండి. పైనుంచి ఎర్రగా వేగిపోయి లోపల మాత్రం పచ్చిదనం అనేది ఉంటుంది. మీడియం హీట్ మీదే వేడి చే ఫ్రై చేసుకోండి. వేయగానే కలపకుండా ఒక రెండు నిమిషాలు ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి, మీడియం మంట మీద పెట్టుకొని. మా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాస్త మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. బిస్కెట్లు అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. మనం బయటకు తీయగానే కాస్త సాఫ్ట్గా మెత్తగా అనిపిస్తాయి అండి. కాస్త చల్లారాక కరకరలాడుతూ క్రిస్పీగా క్రంచీగా తయారవుతాయి. ఇప్పుడు మిగతా బిస్కెట్లను కూడా ఇదే విధంగా మీడియం మంట మీద వేడి చేసుకోండి. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉంటే మాత్రం కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెండో విడత కాస్త చల్లారాక వేసుకోండి.
ఇప్పుడు ఈ బిస్కెట్లన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. బిస్కెట్లు కూడా మంచి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదండి. ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరే ప్లేట్లో తీసుకుందాం. నా గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయిపోయాయి కదండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేస్తా తినేయండి. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.